అకేషన్ ఏదైనా, లొకేషన్ ఎక్కడైనా, తెలుగువారి వేడుక అంటే ఆలివ్ మిఠాయి ఉండాల్సిందే.
నేను ఒక గెస్ట్ని ఇప్పుడు ఇన్వైట్ చేయబోతున్నాను. ఆయన ఎఫ్ట్రానిక్స్ ప్రైవేట్ లిమిటెడ్ కంపెనీకి సంబంధించినటువంటి CEO అనమాట. ముందుగా ఈ కంపెనీ గురించి చెప్పాలి. టెక్నాలజీకి సంబంధించి, అది కూడా ఎండ్ టు ఎండ్ సొల్యూషన్స్ని అందజేసేటువంటి ఒక టెక్నాలజికల్ కంపెనీ. అయితే ఈ గెస్ట్ని ఇవాళ చూస్ చేసుకోవడానికి ఒక రీజన్ ఉంది. ఇవాళ మనం మాట్లాడుకోబోయేది ఏఐ డేటా సెంటర్ గురించి చెప్తున్నాం కదా. So somebody who is a stalwart in the field and somebody who knows much about technology and data sciences, వీటి గురించి అయితే కరెక్ట్గా మనకి ఇన్ఫర్మేషన్ ఇవ్వగలరు. There is no political angle or political bias involved in this అన్నది స్పష్టంగా నేను చెప్పబోయే పాయింట్. కాబట్టి let me take the privilege in inviting our guest for the show today, Dasari Ramakrishna garu in our show today. Sir నమస్తే, ఎలా ఉన్నారు సార్?
నమస్తే అండి. బాగున్నాను.
Next coming to the point sir, ఇందాక మీరే అన్నారు డేటా సెంటర్స్ మనం ఏ చైనాలో ఉన్నదో అమెరికాలో ఉన్నదో మనం కనుక వాడుకుంటే వాడికి మనకి యుద్ధం వస్తే ఎనీ టైం వాడు వైర్ కట్ అంటాడు, అప్పుడు మన పరిస్థితి ఏంటి, మొత్తం సిచ్యువేషన్ ప్యారలైజ్ అయిపోతుంది అనుకుంటున్నాం. ఇప్పుడు I'm asking you the reverse direction of it sir. Suppose India నుంచి డాటా ఏ చైనాకో అమెరికాకో అట్లా మనం కూడా పంపించాం అనుకుందాం సార్. కాసేపు భారతదేశంలో ఉంది, భారతదేశంలో ఆంధ్రప్రదేశ్లో వైజాగ్లో డేటా స్ట్రక్చర్ కంపెనీ ఉంది. ఇప్పుడు ఎవరు సార్ దీనికి హెడ్? భారతదేశమా, గూగులా?
అంటే బేసిక్గా ఏమవుతుంది, గూగుల్ అంటే అట్లని కాదు, Google is a company.
రైట్స్ ఎవరికి ఉంటాయి?
A company అయినా ఏ దేశంలోకి వస్తే ఆ దేశం యొక్క లా పాటించాల్సిందే 100%.
ఓకే.
ఇండియన్ లా పాటించకుండా ఏ కంట్రీకి వెళ్ళినా కానీ, మనం చైనాకి వెళ్తే మనం చైనా లా పాటించాల్సిందే. ఏ ఇష్యూ అయినా.
అంటే ఇండైరెక్ట్గా సార్ మన డిజిటల్ ఇన్ఫర్మేషన్ని మనం భారతదేశం కాని ఒక మల్టీనేషనల్ కంపెనీలో పెట్టడం, are we compromising our rights sir? అలా చూడాలా? ఇలా కూడా కొంతమంది డౌట్స్ రేస్ చేస్తున్నారు. అంత భయం ఉంటుందా?
అంటే ఇప్పుడు అంటే ఒకటి రెండు ఆస్పెక్ట్స్.
సెక్యూరిటీ, సావరినిటీ మనం కాంప్రమైజ్ చేస్తున్నామా?
అంటే ఇప్పుడు దాకా, ఇప్పుడు నేను ఇప్పుడు కాదు, ఒక 5-10 ఇయర్స్ బ్యాక్, నాకు కరెక్ట్ గుర్తులేదు, ఒకసారి గార్ట్నర్ అనే ఒక దీంట్లో డిస్కషన్ వచ్చినప్పుడు ఓ గూగుల్ వాళ్ళే చెప్పారు. ఏం చెప్పారంటే, ఇండియన్ గవర్నమెంట్ కొన్ని వర్క్స్ వాళ్ళకి ఇవ్వట్లేదు. ఎందుకు ఇవ్వట్లేదంటే, గూగుల్ని మా డేటా అంతా ఈ కంట్రీలోనే ఉందని నువ్వు గ్యారంటీ ఇస్తావా అంటే అంటే అట్లా ఇస్తేనే నేను నీకు వర్క్ ఇస్తాను, లేకపోతే వర్క్ ఇవ్వను.
ఎగ్జాక్ట్లీ సార్, ఒక కామన్ మ్యాన్ కి ఉంది డౌట్.
వాళ్ళు గ్యారంటీ ఆ రోజు ఇవ్వలేదు. ఎందుకు ఇవ్వలేదంటే కొంత వర్క్ చైనాలో జరుగుతుంది, కొంత వర్క్ సింగపూర్లో జరుగుతుంది, కొంత వర్క్ ఏదో కంట్రీలో జరుగుతుంది, కొంత యూఎస్లో కూడా జరుగుతుంది. అవన్నీ అటు ఇటు ఇటు అటు ఉన్నాయి. కాబట్టి ఇప్పుడు కంట్రీస్ ప్రొటెక్షన్, ఈ మనకు కావాల్సిన వర్క్ లేకపోతే మన బిజినెస్ వాళ్ళకి కావాలంటే న్యాచురల్గా ఆ కంట్రీలోకి వస్తేనే ఇది వస్తుంది అనేది మనం ఇండైరెక్ట్గా కానీ డైరెక్ట్గా కానీ వాళ్ళ కంట్రోల్ తీసుకొచ్చేసినట్టే.
రెండోది, మనం గూగులే ఎందుకు, ఇంకోటి ఎందుకు కాదు అనేది అనుకున్నప్పుడు మనకు ఇప్పుడున్న టెక్నాలజీస్లో స్పెషలైజ్డ్ టెక్నాలజీస్ ఆల్రెడీ బిల్డ్ అయినాయి. అటువంటి టెక్నాలజీస్ బిల్డ్ చేయాలంటే మీకు ట్రిలియన్స్ ఆఫ్ డాలర్స్ స్పెండ్ చేసినా కూడా అవ్వదు. మనం అంత కేపబిలిటీస్ కానీ, మన ఇండియాకి కానీ, మన ఇండియన్ మ్యాన్ పవర్కి కానీ మనకు అంత ఇన్వెస్ట్ చేసే కెపాసిటీ లేదు. మన బ్రెయిన్స్ అంత ఎక్స్పెరిమెంటెడ్ బ్రెయిన్స్ ఇంకా చేయలేము. ఒకవేళ అది గూగుల్ లెవెల్ టెక్నాలజీని మనం బిల్డ్ చేయాలంటే ఇంకా 20-25 ఇయర్స్ దాకా కూడా మనం అక్కడికి రీచ్ అవ్వలేం. అంత బ్యాక్లో ఉన్నప్పుడు మనం ఉన్న టెక్నాలజీని వాడుకొని అక్కడి నుంచి ముందలకి వెళ్ళటం బెటర్. కానీ
అంటే మనం అది బిల్డ్ చేయలేము అన్నటువంటి మన వీక్నెస్ వాళ్ళకి పవర్ అవ్వదు కదా. We are not compromising on our sovereignty and security కదా అన్నది నా డౌట్.
అంటే సెక్యూరిటీ సెక్యూరిటీ అసలు వర్రీ కాదు. ఎందుకంటే వన్స్ ఇండియాకి వచ్చిందంటే ఎప్పుడైతే ఈవెన్ మనం దేశం నుంచి ఎక్కడ కావాలంటే అక్కడ ఆడిటింగ్ సిస్టమ్స్ ఉంటాయి. ఆల్రెడీ ఏ డేటా ఎటు వెళ్తుంది ఏంటి. ఇప్పుడు వన్స్ ఇండియాలో ఉన్నప్పుడు ఆ డేటా సెంటర్ ఎప్పుడైనా మన పవర్ అంటే గవర్నమెంట్ ఏజెన్సీస్, వెదర్ సిబిఐ అవ్వచ్చు లేకపోతే పోలీస్ అవ్వచ్చు, ఎప్పుడైనా వాళ్ళ దాంట్లోకి వెళ్ళి ఏదైనా ఆడిట్ చేయగలిగే కేపబిలిటీ వాళ్ళకి రైట్స్ ఉంటాయి. ఆ రైట్స్ ఉన్నప్పుడు ఈ అన్నిటిలో కూడా లాగ్స్ ఉంటాయి. మనం ఇప్పుడు చిన్న అంటే అన్ని ఇక్కడ ఈ డేటా ఇటు వెళ్ళింది, ఇది జరిగింది, అవన్నీ లాగ్స్ ఉంటాయి.
చెక్ ఫైల్స్ లాగా
ఆ లాగ్స్ చెక్ చేస్తే అన్నీ తెలిసిపోతాయి. అది ఇప్పుడు ప్రతి చోట ఇప్పుడు ఏ చిన్న ప్రాబ్లం వచ్చినా కూడా ఏ ఏ ఎక్కడి నుంచి మూలాలతో సహా పట్టుకుంటున్నారు కదా డేటా. అంత వర్రీ అవస్థనే ఇష్యూ లేదు.
Super sir. Sir, ఇది కూడా ఒక common man point of view నుంచి మాట్లాడుతున్నాను. మనం ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా మన పొలిటికల్ పార్టీస్, పొలిటికల్ లీడర్స్ తీసుకుంటున్నటువంటి డెసిషన్స్ వాళ్ళ యొక్క మర్సీ మీద ఆధారపడి ఉంటాయి. ఫర్ ఎగ్జాంపుల్, ఫలానా ఒక గవర్నమెంట్ టైంలో తీసుకున్నటువంటి ఒక డెసిషన్ ఇంకొక గవర్నమెంట్ టైంలో అది అమలు అవ్వచ్చు, అమలు కాకపోవచ్చు. ఇలాంటి ఎంఓయూలు సైన్ చేసి మర్చిపోయినవి కూడా గవర్నమెంట్స్ మారేటప్పుడు చాలానే చూసాం. అందులో భాగంగా 87,250 crores subject to correction, ఇంత పెద్ద ఇన్వెస్ట్మెంట్ ఉన్నటువంటి ఈ డేటా స్ట్రక్చర్ రేపటి రోజున ఇంకొకళ్ళు వస్తే గవర్నమెంట్లోకి ఇంతే సీరియస్గా తీసుకుంటారా? ఆర్ ఇది కూడా ఫైల్ చేసాము మర్చిపోయాము లాగా వెళ్ళిపోతుందా?
ఛాన్స్ తక్కువ. ఎందుకంటే ఒకటి గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఇన్వాల్వ్ అయింది. గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఇన్వాల్వ్ అయినప్పుడు అది ఇంటర్నేషనల్గా తతిమా ప్రాజెక్ట్స్ మీద కానీ, ఇండియన్ ట్రస్ట్ చేసే విధానంలో కానీ చాలా ఇంపాక్ట్ వస్తుంది. అందుకని ఇప్పుడు ఈ ఆంధ్రాలో సైన్ అవ్వలేదు. ఫైనాన్స్ మినిస్టర్ ఉన్నారు, IT minister ఉన్నారు, సెంట్రల్ IT minister. కాబట్టి ఈవెన్ అక్కడ గవర్నమెంట్ మారినా కూడా అంత ఈజీ కాదు. ఇప్పుడున్న what ever మనం పే చేయాల్సిన పెనాల్టీస్ వస్తాయి అప్పుడు ఇంటర్నేషనల్ కోర్టులో.
ఓహ్!
ఇప్పుడు కనుక ఇవన్నీ కనుక మనం యాజ్ it ఈస్గా ఇచ్చేయకపోతే ఇదేనే కాదు, న్యాచురల్ ఏ కంపెనీ అయినా ఇంత ఇంత పెద్దది అవసరం లేదు, చిన్న కంపెనీ కూడా మనం గనక ఎక్కువ ఏదైతే అగ్రిమెంట్స్ మీద సైన్ చేసామో Government of India, Government of Andhra Pradesh ఇవన్నీ కనుక ఇంప్లిమెంట్ చేయకపోతే, అది కనుక ప్రూవ్ అయితే ఆటోమేటిక్గా ఆర్బిట్రేషన్ ఇంటర్నేషనల్ కోర్ట్స్లో జరుగుతాయి.
ఓహో! అలా ఉంటుందా సార్?
అప్పుడు దేశంలో
సో, యూజువల్లీ అంత రిస్క్ ఉండదు. ఎవరు చెయ్యరు అని అంటారు.
ఎవరు చేయలేరు.
చేయలేరు.
అగైన్ డబ్బులు ఎక్కువ, చిన్నది ఉందనుకోండి, ఒక 100 కోట్లు ఉందనుకోండి రిస్క్ చేయొచ్చు.
హ్మ్.
అన్ని వేల కోట్లు అన్ని అంత పెద్ద మనీతో ఎవరు చేయలేరు.
సో, ఆ రకంగా కూడా మనం సేఫ్ అన్నమాట.
ఇది
సార్, ఇప్పుడు యూజువల్‌గా ఇదివరకు కంబైన్డ్ ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు మీకు గుర్తుండే ఉంటుంది. IT hub అంటే హైదరాబాద్ వైపు అందరం చూసేవాళ్ళం. అంటే కంబైన్డ్ ఆంధ్రప్రదేశ్ లాంటి అంత పెద్దగా ఉన్నప్పుడే, కంబైన్డ్ రాష్ట్రం ఉన్నప్పుడే IT అన్న మాట్లాడిన వెంటనే హైదరాబాద్‌కి ఒక్కడికే దృష్టి వెళ్ళిపోయేది. అంటే హైదరాబాద్ మిగిలిన ప్లేసెస్‌ని మొత్తం మాస్క్ చేసేసింది. ఇప్పుడు వైజాగ్ ఆంధ్రప్రదేశ్‌లో అంటే మిగిలిన ఏ సిటీని కూడా కనపడకుండా డెవలప్‌మెంట్ అంతా వన్ లైన్ వన్ ఫోకస్ అయిపోయి వైజాగ్‌లో రియల్ ఎస్టేట్ పెరిగిపోయి వైజాగ్‌కి మాత్రమే ఇది మంచి చేకూరుతుందా సార్? అంటే is Vizag going to mask all the other cities of the state? అప్పుడు మా పరిస్థితి ఏంటి అన్నది వేరే వాళ్ళ బాధ.
అంటే ఇప్పుడు ఇదే ఇష్యూ మీద almost we are all discussing from last 4-5 years అండి.
హ్మ్.
ఇప్పుడు ఇందాక మనం మాట్లాడినట్టుగా ఒక 25,000 సేమ్ శాలరీ ఉంది, జాబ్ ఉంది. ఆ కంపెనీ అంతకంటే అది పే చేయలేదు.
హ్మ్.
ఇంకోటి ఓన్లీ 10,000 పే చేయగలుగుతుంది. మీరు 10,000 పే చేసే వాళ్ళని 25,000 తీసుకెళ్ళి పే చేయగలిగిన వాళ్ళని తీసుకెళ్ళి మీరు కనుక హైదరాబాదు లేకపోతే న్యూయార్క్లో పెట్టారనుకోండి, అక్కడ అది వైబుల్ అవ్వదు.
హ్మ్.
న్యాచురల్గా ఏమవుతుందంటే ఎప్పుడైతే టెక్నాలజీ ఇటువంటి సినారియోస్ వచ్చినప్పుడు మేము గవర్నమెంట్తో కూడా అడుగుతుంది ఏంటంటే, లేదు బీపీఓస్ అని ఉంటాయి. బీపీఓస్ ఎంత 10-12 వేలు శాలరీ పే చేయగలరు. ఎలక్ట్రానిక్ మ్యానుఫ్యాక్చరింగ్ ఉంది, అది 10-12 వేల కంటే పే చేయలేరు. అటువంటివన్నీ రూరల్ ఏరియాలోకి, స్మాల్ సిటీలోకి తీసుకెళ్ళండి. లైక్ ఒంగోలు లేకపోతే ఇంకొక ఏరియాలో ఎక్కడ అక్కడున్న లోకల్ విలేజెస్ నుంచి వాళ్ళు ఇంటి నుంచే అక్కడికి వచ్చి పనిచేసుకునేటట్టు రావాలి.
ఓకే.
అది ఒక స్టేజ్. ఇంకోటి, ఇప్పుడు ఎప్పుడైతే మనం IT అనేది డైరెక్ట్ కనెక్టివిటీ మీద ఉందో, ఇప్పుడు మేమెవరు అక్కడికి వెళ్ళండి ఇక్కడికి వెళ్ళండి అంటే వెళ్ళం బేసిక్గా.
హ్మ్.
ఎందుకంటే మాకు ఎక్కడ కన్వీనియంట్గా ఉందో అక్కడైతేనే మేము కంపెనీ స్టార్ట్ చేస్తాం. వాళ్ళు అక్కడికి వెళ్ళాలి అంటే ఎక్సెస్ ఫెసిలిటీస్ ఇస్తే వెళ్తారు. ఇక మెల్లిగా ఇప్పుడు మనకు ఆంధ్రాకి కానీ, ఇక్కడ వైజాగ్ కానీ, ఇక్కడ విజయవాడకు కానీ వీళ్ళందరూ ఎందుకు వస్తున్నారంటే అక్కడ వైబిలిటీ రావట్లా, కాస్ట్ ఆఫ్ లివింగ్ పెరిగిపోతుంది.
హ్మ్.
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఈ పర్టికులర్ టీడీపీ గవర్నమెంట్ ప్రీవియస్ టర్మ్లో ఉన్నప్పుడు హెచ్సిఎల్ని విజయవాడ తీసుకొచ్చింది. అప్పుడు కొంత ఎక్కువగానే ఇవన్నీ ఇచ్చారు, స్థలాలు ఇచ్చారు, అవన్నీ ఇచ్చారు. నేను వాళ్ళ సీఈఓ, విజయవాడ సీఈఓతో మాట్లాడుతుంటే ఆల్మోస్ట్ 6-7 వేల మంది అంత ఉన్నారు, subject to correction of the value number.
Done sir, done sir.
అంతమంది ఇక్కడ ఉంటే వాళ్ళు ఇక్కడ ఉన్న వాళ్ళ పరిస్థితి ఏంటి అని తీసుకుంటే, వైజాగ్ అదే ఏ హైదరాబాద్, బెంగళూరు అయితే ఆల్మోస్ట్ 2 అవర్స్ ట్రావెల్ పోతుంది. ఇక్కడ వాళ్ళ ఆఫీసు గన్నవరం దగ్గర ఉంది. అక్కడ ఆ ఏరియా మొత్తంలో చాలా అపార్ట్మెంట్స్, మంచి అపార్ట్మెంట్స్ వచ్చినాయి. వితిన్ 10-15 మినిట్స్ ఇంటికి వచ్చి కూర్చుంటున్నాడు. Work life balance.